Telangana కాంగ్రెస్ బీసీల మీద కపట ప్రేమ ఇస్తూ ఏదైతే అమలు కాని హామీలు, 6 గ్యారెంటీలు, 420 హామీలు ఏదైతే ఇచ్చినారో అదే పద్ధతిలో బీసీలకు కూడా అన్యాయం చేస్తారని చెప్పి చాలా క్లియర్గా చెప్పినారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో Congress, MIM, BRS versus Bharatiya Janata Party మీరు ఏ విధంగా నాదాలు కబ్జాలు చేసినారు. హైడ్రా అనేది మొత్తం లేదా హిందూ వర్గాలకు సంబంధించిన అంశమే కానీ ఓల్డ్ సిటీలో కానివ్వండి, జూబ్లీహిల్స్ లో కానివ్వండి, క్రమంగా ఆక్రమించుకున్న ఫుట్పాత్ల దగ్గర నుంచి, బిల్డింగ్ దగ్గర నుంచి ఇంతవరకు హైడ్రా కూడా పోలేదు. జూబ్లీహిల్స్ అనగానే దేశంలో చాలా ప్రెస్టీజియస్ ఎలక్షన్ అని చెప్పి, కానీ అక్కడ బస్తీలు ఉన్నారు, బస్తీవాసులు ఉన్నారు, ఎంతో మంది పేదలు ఉన్నారు అక్కడ. కేవలం రాజకీయ అవసరాల కోసం మీరు కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం పార్టీ, తర్వాత బీఆర్ఎస్ పార్టీ మూడు కలిసి భారతీయ జనతా పార్టీని ఓడగొట్టాలని చెప్పిందంటే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మోదీ గారి ప్రభుత్వం వల్ల జూబ్లీహిల్స్లో కూడా ఈ యొక్క అసెంబ్లీలో కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగినాయి. భారతీయ జనతా పార్టీ తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, బీసీ రిజర్వేషన్స్ బిల్లులో కానివ్వండి, సంపూర్ణ మద్దతు ఇచ్చి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకు అఖండమైన మెజారిటీ రావాలని చెప్పి అందరినీ కూడా మీ ద్వారా కోరుతున్నాం.